అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ వీడియో ఇంట్లో ఉండే పాలతోనే కమ్మని పన్నీరు తయారు చేసుకునే విధానం ఈ వీడియోలో చూద్దామండి. బయట కొనుక్కునే పన్నీర్లో ఏదేదో కలుపుతూ ఉంటారు కదండి, అవి నిల్వ ఉండాలని. అలా కాకుండా మనం ఇంట్లోనే తక్కువ డబ్బులతోనే ఎక్కువ పన్నీరు తయారు చేసుకోవచ్చండి. ఇలా తయారు చేసుకున్నటువంటి పన్నీరుతో చాలా రుచికరంగా రైస్ తయారు చేసుకోవచ్చు, కర్రీ తయారు చేసుకోవచ్చు, దోశలోకి ఉపయోగించుకోవచ్చు, పలు విధాలుగా ఈ పన్నీర్ని ఉపయోగించుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఈ వీడియోలో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో ఎలా కూరలు తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా అయితే ఒక మందపాటి గిన్నె తీసుకొని ఆ గిన్నెను కడిగి ఆ తేమతోనే స్టవ్ మీద పెట్టుకోవాలండి. అప్పుడు మనకి పాలు అడుగంటకుండా ఉంటాయి. ఈ పాలు కూడా మనము వెన్న శాతం ఎక్కువగా ఉండే పాలు తీసుకుంటే పన్నీరు అనేది రుచిగా వస్తుంది. నేనైతే 2 లీటర్ల పాలను ఈ గిన్నెలో పోసి, ఎక్కువ వాటర్ పోయకూడదండి. ఎక్కువ వాటర్ పోస్తే టైం తీసుకుంటుంది. అందువలన అర గ్లాసు వాటర్ పోస్తే సరిపోతుంది. వాటర్ పోసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ మరిగించుకోవాలండి. లేదంటే మనకి మీగడ ఎక్కువ వచ్చేస్తుంది. అందువలన పాలు మరిగించుకునేటప్పుడు కూడా ఒక చిన్న చిట్కా ఉందండి. మనము పాల గిన్నె ఉంటుంది కదండి, ఆ పాల గిన్నెకు చెక్క గెరిట ఉంటుంది కదా, ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా పాల గిన్నెకి చెక్క గెరిట అడ్డంగా పెట్టామనుకోండి, పాలు అనేవి పొంగకుండా ఉంటాయి. మనము స్టవ్ మీద పాలు పెట్టినప్పటి నుంచి పొంగతాయి పొంగతాయి అనే టెన్షన్ పడకుండా ఇలా అడ్డుగా చెక్క గరిటె పెడితే సరిపోతుంది. చూడండి, ఇలా చక్కగా మరిగిన తరువాత ఇందులో వైట్ వెనిగర్ కానీ ఉపయోగించుకోవచ్చు. ఒకవేళ అది లేనట్లయితే నిమ్మరసం 2 కాయలు పిండితే ఎంత రసం వస్తుందో అంత రసాన్ని నేను ఈ మరిగే పాలల్లో పోస్తున్నాను. నిమ్మరసం పోసిన వెంటనే పాలు అనేవి విరుగుతూ వస్తాయండి. చూడండి, ఇలా పాలు విరిగి జున్ను నీళ్ళు రెండు సపరేట్ అయిపోతాయండి. అప్పటి వరకు మనము మరిగించుకోవాలి. ఇలాంటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వెంటనే ఒక నెట్టు తీసుకొని అందులో ఒక తడి క్లాత్ వేసుకొని మనము మరిగించుకున్నటువంటి ఈ జున్ను పాలు ఉంది కదండి, మొత్తం మిశ్రమాన్ని వేసి వెంటనే మనము మామూలు వాటర్ పోయాలండి. ఎందువలనంటే నిమ్మరసం వేసాం కదా, ఈ పన్నీర్ అనేది పులుపు అవుతుంది. అందువలన చక్కగా మొత్తం వేసిన తర్వాత వాటర్ వేసుకోవాలి.
వాటర్ కూడా పోసిన తరువాత మనము ఆ క్లాత్ను చక్కగా గట్టిగా పిండుతూ అందులో నుంచి వాటర్ లేకుండా ఇక్కడ నేను చూపించిన విధంగా ఒక గరిట పెట్టి ముందు నొక్కినట్లుగా అంటే మనకి అందులో నుంచి వాటర్ మొత్తం పోతుందండి. తరువాత చక్కగా ఆ క్లాత్ను పట్టుకొని ఒక మూటలాగా చుట్టి ఆ తరువాత వెయిట్ పెట్టాలి. అంటే కాస్త ఓపికగా చేసుకుంటే మనకి రుచిగా పన్నీర్ తయారు చేసుకోవచ్చు. ఏమైనా ఇంట్లో తయారు చేసిన పన్నీరే రుచిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా వాటర్ మొత్తం పిండిన తరువాత మనము కరెక్ట్గా ఇలా షేప్ లాగా చేసుకొని దాని మీద ఒక బరువు పెట్టాలండి. నేనైతే దీని మీద పప్పుల డబ్బా పెట్టి 2-3 గంటలు వదిలేసేయాలి. చిన్న రుబ్బు రోలు ఉంటుంది కదండి, ఆ రుబ్బు రోలు కూడా పెట్టుకోవచ్చు. నేనైతే 3 గంటల తర్వాత ఈ పప్పుల డబ్బా తీసి వావ్, సూపర్గా చూస్తుంటేనే బాగొచ్చింది అనిపిస్తుంది కదండి. క్లాత్ తీసి కూడా చూపిస్తాను చూడండి. ఇలా తయారు చేసుకున్నటువంటి పన్నీరుతో రైస్ తయారు చేసుకోవచ్చు, మరియు కర్రీస్ కూడా తయారు చేసుకోవచ్చండి. ఇలా మనము ఒక్కసారిగా తయారు చేసి పెట్టుకుంటే వారం రోజులు చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇలాగనే మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే ఇక్కడ నేను చూపించిన విధంగా కట్ చేసి ముక్కలుగా కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. బయట కొనే పన్నీరు దీని ముందు వేస్ట్ అనిపిస్తుంది, అంత చక్కగా నీట్గా వచ్చింది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన SARADA'S CHANNEL first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ముక్కల్ని ఇప్పటికిప్పుడు కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చండి. మన SARADA'S ఛానల్లో ఇలాంటి వీడియోసే కాదండి, ఎంతో రుచికరమైన వంటల recipes, health tips, beauty tips, kitchen tips, unboxing videos, shorts మరియు ధనుర్మాసం కదండి, ముగ్గులు వీడియోలు కూడా SARADA'S ఛానల్లో ఉన్నాయి. అవసరం అనుకుంటే అవన్నీ చూస్తూ ఉండండి. ఈ పన్నీర్తో తయారు చేసినటువంటి రైసు కర్రీ రేపు వీడియోస్ అప్లోడ్ చేస్తాను, అవసరం అనుకుంటే చూడండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.